సాధకుడు సాధన. శ్రీరామకృష్ణుల జీవితంలోని సాధక భావాన్ని అర్థం చేసుకోవాలంటే సాధన అంటే ఏమిటి అన్న విషయాన్ని మనం ముందుగా తెలుసుకోవాలి. అనాదిగా భారతదేశం సాధనను ఏదో ఒక రూపంలో కొనసాగిస్తూ వస్తూనే ఉంది. అలాంటప్పుడు సాధన గురించి మళ్ళీ విస్తృత వివరణతో గ్రంథ పరిమాణాన్ని పెంచడం ఎందుకు? ఆధ్యాత్మిక రాజ్యంలోని సత్యాలన్నింటినీ సాక్షాత్కరించుకోవటం కోసం భారతదేశం సుదీర్ఘకాలం నుండి తన శక్తులన్నింటినీ వినియోగించింది, నేడు కూడా వినియోగిస్తోంది. ప్రపంచంలోని మరే ఇతర దేశమైనా అలా చేస్తున్నదా? ఈ దేశంలో ఉద్భవించినంతమంది అవతార పురుషులు, బ్రహ్మజ్ఞులు మరే దేశంలోనైనా జన్మించారా? అందుచేత సాధన మూల సూత్రాలతో ఇదివరకే మనం చక్కగా పరిచితులమై ఉండగా మళ్ళీ వాటిని గూర్చి చర్చించడం దేనికి అని అనేకులు ఆక్షేపించవచ్చు. పై ఆక్షేపణలో సత్యం లేకపోలేదు. అయినా దాని గురించి మళ్ళీ ఒక మారు చక్కగా ఆలోచించడం మంచిది, ఎంతో అవసరం కూడా. ఎందుకంటే జనసామాన్యానికి సాధన విషయమై చిత్ర విచిత్ర అభిప్రాయాలు ఉండటం చూస్తుంటాం. ఆధ్యాత్మిక సాధనల లక్ష్యాన్ని మరిచిపోయి కఠిన క్లేశకర తపస్సులను, దుర్లభ వస్తువులతో దుర్లభ స్థానాల్లో చేసే చిత్ర విచిత్రమైన పనికిమాలిన చేష్టలను, ముక్కు బిగించి శ్వాసను ఆపడాన్ని, చివరికి మతి చెడిన వారి పిచ్చి పిచ్చి కార్యకలాపాలు, ఇలాంటి వాటిని అన్నింటినీ అద్భుత సాధనా విశేషాలని ఎంతోమంది భ్రమపడుతుంటారు. అంతేకాదు, దుష్ట సంస్కారాలు, దుర్వ్యసనాలు గల వారిని స్వస్థపరచడానికి మహాత్ములు బోధించే విచిత్ర ప్రక్రియలను కూడా సాధనలుగా భావిస్తారు. అంతటితో తృప్తి పొందక అవన్నీ జనులందరికీ ఉపయోగపడతాయని వారు ప్రచారం చేస్తారు. చేయటమే కాదు, వాటిని అభ్యాసం కూడా చేస్తుంటారు. మరికొందరు ఉంటారు, వారికి ఏమాత్రం వైరాగ్యం అంటూ ఉండదు. రూపరసాది పంచేంద్రియ విషభోగాలను ఆశిస్తూ వాటి కోసం అనేక క్రియాకలాపాలు చేస్తుంటారు. మంత్రం ఓషధులతో పాములను వశం చేసుకునేలా జగత్కారణ ఈశ్వరుణ్ణి తాము వశం చేసుకోవాలన్న ఆశతో మంత్రతంత్రాది విచిత్ర వ్యర్థక్రియలతో కాలక్షేపం చేస్తుంటారు. కాబట్టి యుగ యుగాల నుండి భారతదేశ ఋషులు, మహాత్ములు తీవ్ర కృషితో కనుగొని ఉపదేశించిన సాధన తత్వాల గురించి ఒకమారు క్లుప్తంగా చెప్పుకోవటం అప్రస్తుతం కాబోదు. అన్ని జీవాల్లో బ్రహ్మాన్ని లేదా భగవంతుణ్ణి దర్శించడమే సాధన చరమదశ అని శ్రీరామకృష్ణులు చెప్తూ ఉండేవారు. సాధన చరమదశలో మాత్రమే సాధకుని భాగ్యంగా ఈ సర్వభూతస్థ బ్రహ్మ సాక్షాత్కారం స్థితి లభిస్తుంది. హిందువులకు సర్వోత్కృష్ట ప్రామాణిక శాస్త్రాలైన వేదోపనిషత్తులు ఈ విషయాన్నే నొక్కి వక్కాణిస్తాయి. ఈ ప్రపంచంలో నువ్వు ఏం చేస్తున్నావో స్థూల, సూక్ష్మ, జడ, చేతనాలు, ఇటుకలు, కొయ్యలు, మట్టి, రాయి, పశువులు, పక్షులు, చెట్లు, పురుషులు, దేవతలు అన్నీ కూడా ఒకే ఒక అద్వయ బ్రహ్మం అని అవి స్పష్టం చేస్తుంటాయి. ఉన్న ఆ ఒక్క బ్రహ్మాన్నే నువ్వు నానా రూపాలతో నానాభావాలతో చూస్తుంటావు, వింటూ ఉంటావు. అంటే పంచేంద్రియాలతో అనుభవిస్తూ ఉంటావు అన్నమాట. ఆ ఒక్క భగవంతునితోనే నువ్వు నీ దైనందిన జీవితంలో జీవితాంతం వ్యవహరిస్తుంటావు. కానీ నీకు ఆ విషయం అర్థం కాకపోవటం చేత భిన్న భిన్న వస్తువులతో, వ్యక్తులతో నువ్వు వ్యవహరిస్తున్నట్లు భావిస్తూ ఉంటావు. ఈ విషయాన్ని విన్న తర్వాత మనలో ఎన్నో సందేహాలు తలెత్తుతాయి. వాటిని తొలగించడానికి శాస్త్రీయ సమాధానాలను ప్రశ్నోత్తరాల రూపంలో పాఠకులకు అందిస్తే విషయం సులభంగా అర్థమవుతుందని మా ఆశయం. ఆ విషయం అంటే ప్రపంచం నిజానికి బ్రహ్మమే అన్న విషయం మనకు ప్రత్యక్ష అనుభవంలోకి రాకపోవటానికి కారణమేమిటి అన్నది ప్రశ్న. దానికి జవాబు భ్రమ. మీరిప్పుడు భ్రమలో ఉన్నారు. ఆ భ్రమ తొలగనంత వరకు అది భ్రమ అన్న విషయం ఎలా అర్థమవుతుంది? బాహ్యాభ్యంతరాలకు చెందిన ఏ భ్రమల గురించైనా అవి కేవలం భ్రమలు అని మనం తెలుసుకోవాలంటే వాటిని యథార్థ వస్తువులతో, అవస్థలతో పోల్చినప్పుడు అది సాధ్యమవుతుంది. అలాగే పైన చెప్పిన మీ భ్రాంతి అంటే నానాత్వాన్ని చూడటం తొలగాలంటే సరైన అద్వయ బ్రహ్మజ్ఞానం అవసరం. సరే, మరి ఆ భ్రమ కలగటానికి హేతువేమిటి? అది మనలో ఎప్పుడు ప్రారంభమైంది అన్నది ప్రశ్న. అందుకు జవాబు, సర్వత్రా భ్రమకు ఏది కారణమో ఇక్కడ కూడా అదే. అంటే అజ్ఞానమే దానికి కారణం. ఆ అజ్ఞానం ఎప్పుడు నిన్ను పట్టుకుందో నీకెలా తెలుస్తుంది? నువ్వు అజ్ఞానంలో ఉన్నంతకాలం దాన్ని తెలుసుకోవడానికి నువ్వు చేసే ప్రయత్నాలన్నీ వ్యర్థమే అవుతాయి. కలను చూస్తున్నంతకాలం అది నిజమేననిపిస్తుంది. మేల్కొన్న తర్వాత ఆ స్వప్నాన్ని జాగ్రత్తావస్థతో పోల్చి చూసుకున్న తర్వాతే అది కల అన్న విషయం స్పష్టమవుతుంది. ఈ విషయంలో నువ్వు ఆక్షేపణ చేయవచ్చు, కలలు కంటున్నప్పుడు కూడా కొంతమందికి ఇది కల అనే జ్ఞానం ఉంటుందని. దానికి ఒకటే సమాధానం, ఇది కల అని వారికి కలిగే జ్ఞానం కూడా నిజానికి జాగ్రత్త స్మృతి నుండే కలుగుతుంది. అలాగే జాగ్రత్త అవస్థలో జగత్తును ప్రత్యక్షంగా అనుభూతం చేసుకుంటున్నప్పుడు కూడా కొంతమందికి అంటే జ్ఞానులకు ఆ అద్వయ బ్రహ్మ స్మృతి కలుగుతూ ఉంటుంది. ఇంద్రియానుభవ విషయాలు మాత్రమే స్మృతిగా ఉండిపోతాయి కాబట్టి జాగ్రత్త అవస్థను అనుభవించిన తర్వాతే అది స్మృతి రూపంగా స్వప్నావస్థలో మేల్కొని ఇది నిజం కాదు, స్వప్నం అనే వృత్తిని కలిగిస్తుంది. అలాగే ఒక్కమారైనా సమాధిని పొంది బ్రహ్మదర్శనాన్ని పొందిన వారికి మాత్రమే అది స్మృతి రూపంలో నిలిచి తర్వాత వారి మనసు జాగ్రత్త అవస్థకు దిగివచ్చినా ఆ బ్రహ్మసత్యం మరుపు రాకుండా చేస్తుంది. అప్పుడే వారికి జాగ్రత్త అవస్థ కూడా స్వప్నతుల్యంగా కనిపిస్తుంది. భగవద్గీత 2వ అధ్యాయం 72వ శ్లోకం చూడండి.
మరి అయితే భ్రాంతి నశించడానికి మార్గం ఏమిటి అన్నది ప్రశ్న. అందుకు జవాబు, ఆ అజ్ఞానాన్ని నాశనం చేయటమే దానికి ఉపాయం. ఆ భ్రమ లేదా అజ్ఞానం తొలగిపోతుందని నేను నిశ్చయంగా చెప్తున్నాను. పూర్వం ఎంతమందో దాన్ని నశింపచేసుకున్నారు. మనం కూడా దాన్ని ఎలా నశింపచేసుకోవచ్చు, దానికి మార్గం చూపించి వెళ్ళారు. సరే, ఆ మార్గాన్ని తెలుసుకునే ముందు మేము 1-2 ప్రశ్నలు వేయదలిచాం. మొదటిది, మేమింతమందిని దేన్ని అంటే ఏ నానాత్వాన్ని చూస్తున్నాము, ప్రత్యక్షంగా అనుభవిస్తున్నాము, దాన్ని భ్రమ అని నువ్వు అంటున్నావు. మళ్ళీ ఏ కొద్ది మంది ఋషులు ఈ జగత్తును గ్రహిస్తున్న అద్వయ బ్రహ్మ వస్తువుగా గ్రహిస్తున్న దాన్నే సత్యం అంటున్నావు. మరి ఆ కొద్ది మంది చూస్తున్నదే భ్రాంతి ఎందుకు కాకూడదు? అనేక మంది నమ్మేదే సత్యం కావాలన్న నియమం ఏమీ లేదు. ఋషులు ప్రత్యక్షం చేసుకున్నదే సత్యం అని నేను చెప్పగలను. ఎందుకంటే ఆ సత్య సాక్షాత్కారం ద్వారా వారు సకల దుఃఖాల భయాల నుండి విముక్తులయ్యారు, పరిపూర్ణ శాంతిని పొందారు. అంతేకాదు, నిశ్చిత మృత్యువుతో అంతమయ్యే మానవ జీవిత ప్రయత్నాలకన్నింటికీ వెనుక ఉన్న ఒక మహదాశయాన్ని, బ్రహ్మదర్శనాన్ని కనుగొన్నారు. పైగా నిజమైన జ్ఞానం మనిషిలో సహనం, సంతోషం, దయ, వినయం మొదలైన సద్గుణాలను పెంపొందిస్తుంది. అది మనిషి చిత్తాన్ని పరమ ఉదారపూర్ణం చేస్తుంది. ఋషుల జీవితాల్లో అలాంటి అసాధారణ సద్గుణాలు, శక్తులు ఉండటం మనం శాస్త్రాల నుండి తెలుస్తూ ఉంది. వారి అడుగుజాడల్లో నడిచి సిద్ధి పొందిన వారి జీవితాల్లో కూడా అలాంటి గుణాలు ఉండటం మనం చూస్తూనే ఉంటాం అన్నది మా జవాబు. అది సరే, మరి మనమంతా కూడా ఒకే రకమైన భ్రమలో ఉండటానికి కారణం ఏమిటి? ఉదాహరణకు ఒకదాన్ని నేను పశువుగా తెలుసుకుంటే నువ్వు కూడా దాన్ని పశువుగానే గుర్తిస్తున్నావు తప్ప మరో విధంగా కాదు. ఇతర విషయాల్లో కూడా ఇంతే. ఇలా ఏకకాలంలో అన్ని విషయాల్లోనూ అందరూ ఒకే భ్రాంతికి సమానంగా లోను కావటం చాలా ఆశ్చర్యం కదా. కొంతమంది ఏదో ఒక విషయంలో భ్రాంతికి లోనైనా ఇతరులకు ఆ విషయంలో సమ్యజ్ఞానం ఉండటం సర్వత్రా మనకు కనిపిస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ నియమం చెల్లుబాటు కావటం లేదు. అందుచేత నువ్వు చెబుతున్నది సముచితంగా కనిపించడం లేదు అనేది నా ప్రశ్న. అందుకు జవాబు, చాలామంది అని నువ్వు పేర్కొన్న వారిలో ఋషులను నువ్వు చేర్చలేదు. అందుకే నియమం పొసగటం లేదని నీకు అనిపిస్తున్నది. లేకపోతే నువ్వు ఆశించే సమాధానం నీ ప్రశ్నలోనే ఉంది. అయినా నీ ప్రశ్నకు సమాధానం చెప్తున్నాను. జనులంతా ఒకే భ్రాంతికి లోనయ్యే విషయంలో శాస్త్రం చెప్తున్నదేమిటి? అపరిమిత అనంత విశ్వమానసంలో ఈ జగత్తు ఒక కల్పనగా, ఒక భావనగా ఉదయిస్తుంది అని శాస్త్రం. నీ నా ఇతర జనులందరి వ్యష్టి మనస్సులన్నీ ఆ విరాట్ పురుషుని మనసులో భాగాలుగా, అంశాలుగా ఉన్నాయి. అందుచేత మనమంతా కూడా భావాలన్నింటినీ ఒకే రకంగా అనుభవిస్తూ ఉంటాం. ఆ కారణంగానే మనం ఒక పశువును పశువుగా తప్ప మన ఇష్టానుసారం మరో రకంగా భావించలేము. కాబట్టి మనలో ఎవరైనా ఆత్మసాక్షాత్కారాన్ని పొంది సర్వభ్రమల నుండి ముక్తులైనా మిగతా వారంతా వెనుకటి భ్రమలోనే ఉంటారు. మరో విషయం, విరాట్ పురుషుని అంటే ఈశ్వరుని మనసులో జగత్ అనే భావన ఉదయించిన అతడు మనలా భ్రాంతి బంధనంలో చిక్కుకోడు. ఎందుకంటే సర్వజ్ఞుడైన ఈశ్వరుడు అజ్ఞానం నుండి జనించిన ఈ జగత్తు లోపల వెలుపల సర్వత్రా కూడా ఆ ఒక్క అద్వయ బ్రహ్మమే వ్యాప్తమై ఉండటం ప్రత్యక్షంగా చూస్తుంటాడు. మనం అలా చూడలేం. అందుకే మనకి ఈ భ్రాంతి తప్పదు. ప్రభావానికి లోనుగాని దివ్యపురుషుని నైజాన్ని శ్రీరామకృష్ణులు ఇలా విశదీకరించేవారు. పాము నోట్లో విషం ఉంటుంది. అది ఆ నోటితోనే ఆహారం గ్రహిస్తూ ఉంటుంది. కానీ దానికి ఎలాంటి హాని వాటిల్లదు. కానీ పాము ఎవరిని కాటు వేస్తుందో వారికి మాత్రం మృత్యువు తప్పదు. కాబట్టి శాస్త్రానుసారం చూస్తే విరాట్ పురుషుని మనసులో లేదా విశ్వమానసంలో కల్పనగా ఉదయించిన ఈ జగత్తు ఒక రకంగా మనందరి మనోకల్పనయేనని స్పష్టమవుతున్నది. ఎందుకంటే శరీరానికి దాని వివిధ అవయవాలకు మధ్య ఉండే అవిచ్ఛేదక సంబంధంలాగే మనందరి వ్యక్తిగత అల్ప మనస్సులన్నీ కూడా ఆ విశ్వమానసంలో అంశాలుగా నిత్య సంబంధం కలిగి ఉంటాయి. కానీ ఈ విశ్వమానసంలో ఈ జగత్తు ఒకప్పుడు ఉండి మరొకప్పుడు లేకుండా పోతుందని చెప్పడం కూడా తగదు. ఎందుకంటే ఏ నామరూపాలు లేకపోతే ఈ నానాత్వయుక్త విచిత్ర సృష్టి అసంభవమో ఆ నామరూపాలు లేదా దేశకాలాలు రెండు కూడా ఆ జగత్ అనే కల్పనలోని భాగాలే. ఆ జగత్ కల్పనలో అవి అవిచ్ఛిన్నంగా సర్వదా ఉంటాయి. కాస్త ప్రశాంతంగా ఆలోచిస్తే ఈ సృష్టికంతా మూలభూతమైన ప్రకృతి లేదా మాయ అనాది అని లేదా కాలాతీతమైందని వేదాది శాస్త్రాలు ఎందుకు చెబుతున్నాయో అన్న విషయాన్ని పాఠకుడు చక్కగా అర్థం చేసుకోగలుగుతాడు. మరి జగత్తు మనఃకల్పన అయినట్లయితే మనం దేన్ని కాలం అంటున్నామో ఆ కాలంలో ఈ జగత్ కల్పన ప్రారంభం కాకపోతే చివరికి ఒక విషయం తేలిపోతున్నది. అదేమిటంటే కాలం అనే కల్పన కూడా దానికి ఆశ్రయమైన విశ్వమానసంలో ఉండే ఉంటుంది. మన పరిమిత వ్యష్టి మనస్సుల్లో ఈ జగత్ భావన ఎంతో కాలం నుండి ఉంటూ రావటం వల్ల జగత్తు సత్యం అన్న భావన మనలో స్థిరపడిపోయింది. అలాగే ఈ కల్పనకు అతీతమైన అద్వయ బ్రహ్మ సాక్షాత్ దర్శనం మనకు చాలా కాలంగా కలగపోవటం వలన కూడా ఈ జగత్తు కేవలం ఒక మనోకల్పన మాత్రమే అన్న విషయాన్ని మరిచి భ్రమలో పడిపోయామన్న సంగతిని మనం గ్రహించలేకుండా ఉన్నాం. దీనికి కారణం ఏమిటో ముందే చెప్పాం. సత్య వస్తువుతో అవస్థతో పోల్చి చూసినప్పుడు మాత్రమే మనం బాహ్యాభ్యంతరాల భ్రమను అర్థం చేసుకోగలం.
కాబట్టి ఈ జగత్తు గూర్చి ప్రస్తుతం మనకున్న భావాలు, అనుభవాలు అన్నీ సుదీర్ఘకాలంగా వస్తున్న మన అభ్యాసాల ఫలితమేనని మనకిప్పుడు స్పష్టమవుతుంది కదా. మనం ఈ జగత్తు వాస్తవ స్వరూపాన్ని గూర్చి, అంటే అది సత్యమా భ్రమ, సత్యమైతే దాని స్వరూపం ఏమిటి మొదలైన వాటిని గూర్చి తెలుసుకోవాలంటే మనకిప్పుడు ఉన్న వాటి అన్నింటికీ అతీతంగా ఉన్నదాన్ని గూర్చి తెలుసుకోవాల్సి ఉంటుంది. అలా తెలుసుకోవడానికి చేసే ప్రయత్నాలనే వేదాది శాస్త్రాలు సాధన అంటాయి. స్త్రీ పురుషుల్లో ఎవరైనా సరే తెలుసో తెలియకో ఇలాంటి ప్రయత్నాలు చేస్తుంటే వారినే భారతదేశంలో సాధకులు అని పేర్కొంటారు. మామూలుగా చెప్పాలంటే జగత్తుకు అతీతంగా ఉన్న ఆ నిత్య వస్తువును తెలుసుకోవటానికి చేసే సాధన రెండు మార్గాలను అనుసరిస్తూ వస్తున్నది. శాస్త్రాల ఆ మార్గాలను ఒకటి నేతి నేతి, ఇది కాదు ఇది కాదు అని, లేదా జ్ఞాన మార్గం అని, రెండు ఇతి ఇతి, ఇదే ఇదే అని, లేదా భక్తి మార్గం అని పేర్కొంటాయి. ఈ రెండు మార్గాల సాధకుల మధ్య ఉన్న తేడా ఒక్కటి మాత్రమే. జ్ఞాన మార్గాన్ని అవలంబించే సాధకుడికి తన చరమ లక్ష్యం గూర్చిన అవగాహన ఉంటుంది. దాన్ని సదా దృష్టిలో ఉంచుకొని పూర్తి ఎరుకతో దానివైపు అతడు క్రమక్రమంగా పురోగమిస్తుంటాడు. కానీ భక్తి మార్గాన్ని అనుసరించే సాధకుడికి చివరికి తాను ఎక్కడికి చేరతాడో అన్న విషయం తరచూ తెలియకుండా ఉంటుంది. అతడు సాధన చేస్తూ చేస్తూ ఉన్నత లక్ష్యాలను ఒకదాని తర్వాత మరొకదాన్ని పొందుతూ చిట్ట చివరికి జగదతీతమైన ఆ అద్వయ బ్రహ్మ సాక్షాత్కారాన్ని పొందుతాడు. కానీ ప్రపంచ విషయంలో సామాన్యులకుండే భావనలన్నింటినీ ఈ రెండు మార్గాలను అనుసరించే సాధకులిద్దరూ కూడా వదిలిపెట్టవలసి ఉంటుంది. ఈ ఇద్దరికీ తేడా ఒకటి ఉంది. జ్ఞాన మార్గావలంబి మొదటి నుండే దాన్ని సంపూర్ణంగా పరిత్యాగం చేసే ప్రయత్నం చేస్తాడు. కానీ భక్తుడు మాత్రం కొద్ది కొద్దిగా త్యాగం చేస్తూ సాధన కొనసాగిస్తాడు. కానీ చివరికి అతడు కూడా జ్ఞానిలా సర్వాన్ని త్యజించి ఏకమేవాద్వితీయం అనే తత్వాన్ని సమీపిస్తాడు. స్వార్థపరాయణులైన ప్రాపంచికులకు ఈ జగత్తులో సుఖభోగాలు ఒక్కటే ఏకైక లక్ష్యంగా ఉంటాయి. ఈ సుఖభోగ లక్ష్యాన్ని పరిత్యాగం చేయడాన్నే శాస్త్రం వైరాగ్యం అంటుంది. సదా మారుతూ నిశ్చిత మృత్యువుతో అంతమయ్యే మానవ జీవితంలో ప్రపంచం అత్యంత అనిత్యం అనే జ్ఞానం సహజంగానే కలుగుతుంది. ఈ కారణంగానే జగత్తును గూర్చి కలిగే సామాన్య భావన, అంటే ప్రపంచం సదా సుఖస్థానంగా ఉంటుందనే సామాన్యుల భ్రాంతి భావనను త్యజించి జగత్కారణాన్ని గూర్చి తెలుసుకోవటానికై ప్రాచీనులనగా ఋషులు ముందుగా నేతి నేతి అనే జ్ఞాన మార్గాన్ని అవలంబించి ఉంటారని అనిపిస్తున్నది. అందుకే భక్తి జ్ఞాన మార్గాలు రెండు ఏకకాలంలో ప్రచారంలో ఉన్నా భక్తి మార్గం పూర్తిగా పురోభివృద్ధి చెందేందుకు ముందుగానే జ్ఞాన మార్గం చక్కగా అభివృద్ధి చెంది ఉంటుందని తెలుస్తున్నది.
నేతి నేతి సత్య జగత్కారణం ఇది కాదు ఇది కాదు అంటూ నిత్యసత్యం కాని తత్వాన్ని ప్రతిదాన్ని వదిలివేస్తూ ముందుకు వెళుతూ అనతి కాలంలోనే మనిషి అంతర్ముఖుడు అవగలిగాడనడానికి ఉపనిషత్తులు సాక్ష్యం ఇస్తున్నాయి. బాహ్య వస్తువులన్నింటికన్నా అన్నింటిలో తన మనశ్శరీరాలే తనకు ప్రధానంగా ప్రపంచంతో సంబంధ బాంధవ్యాలు ఏర్పరుస్తున్నాయన్న విషయాన్ని మనిషి అర్థం చేసుకున్నాడు. అందుకే ఈ మనశ్శరీరాలనే ఆధారం చేసుకునే జగత్కారణ అన్వేషణకు పూనుకుంటే అది సత్వరమే తెలిసే అవకాశం ఉందని కూడా అతడు గ్రహించాడు. పాత్రలోని ఒక్క మెతుకును పట్టి చూస్తే పాత్రలోని అన్నమంతా ఉడికింది లేనిది ఎలా తెలుస్తుందో, అలాగే నిత్య జగత్కారణ బ్రహ్మను అంతర్గతంలో దర్శించుకుంటే తర్వాత దాన్ని సర్వత్రా సర్వ వస్తువుల్లో సర్వప్రాణుల్లో సాక్షాత్కరించుకోవచ్చు. అందుచేత జ్ఞానమార్గ సాధకుడికి నేను ఎవరిని అన్న విషయాన్ని శోధించడమే ఏకైక లక్ష్యంగా ఉంటుంది. జ్ఞాని భక్తుడు ఇద్దరు కూడా జగత్ విషయమై సామాన్యులకుండే భావనను పరిత్యజించవలసి ఉంటుందని ఇదివరకే చెప్పుకున్నాం. అలాంటి భావనను పరిత్యజించడం ద్వారా మనిషి మనసు సర్వవృత్తిరహితమై సమాధిని పొందేందుకు యోగ్యమవుతుంది. అలాంటి సమాధినే శాస్త్రాలు నిర్వికల్ప సమాధి అంటాయి. జ్ఞానమార్గ సాధకుడు నేనెవరిని అన్న శోధన చేస్తూ చివరికి ఎలా నిర్వికల్ప సమాధిని పొందుతాడో ఆ విషయాన్ని మేము మరో చోట మూడవ భాగంలో వివరించాం. ప్రస్తుతం భక్తి మార్గగామి ఆ నిర్వికల్ప సమాధిని ఎలా చేరుకుంటాడో వివరించే ప్రయత్నం చేస్తాం. భక్తి మార్గాన్నే ఇతి ఇతి సాధన మార్గం అంటామని చెప్పాం కదా. ఎందుకంటే భక్తి మార్గావలంబికి ప్రపంచం అనిత్యమన్న అవగాహన ఉన్నా సృష్టికర్త అయిన ఈశ్వరుడు ఒకడు ఉన్నాడన్న విషయాన్ని అతడు విశ్వసిస్తాడు. కాబట్టి ఆయన సృజించిన ఈ ప్రపంచం కూడా సత్యమని, దాని ఉనికి కూడా నిజమని నమ్ముతాడు. భక్తుడు ఈ ప్రపంచాన్ని, దానిలోని వస్తువులను, ప్రాణులను అన్నింటినీ భగవంతునికి సంబంధించినవిగా చూస్తూ మొత్తం ప్రపంచాన్నే తందగా చేసుకునే ప్రయత్నం చేస్తాడు. సర్వాన్ని ఇలా భగవన్మయంగా దర్శించడంలో అతడి ప్రయత్నాలకు అడ్డు వచ్చే వాటిని అన్నింటినీ అతడు పరిత్యాగం చేస్తాడు. భగవంతుణ్ణి ఏదో ఒక రూపాన్ని తన ఇష్టదైవంగా ఎంచి దాని పట్ల ప్రేమ పెంపొందించుకోవటం, దాని ధ్యానంలోనే తన్మయుడవటం, ఆ ఇష్టదేవత ప్రీత్యర్థమే సర్వకార్యాలను చేయటం, ఇదే భక్తుని తక్షణ లక్ష్యం అవుతుంది. భగవంతుణ్ణి ఏదో ఒక రూపాన్ని తన ఇష్టదైవంగా ఎంచి దాని పట్ల ప్రేమ పెంపొందించుకోవటం, దాని ధ్యానంలోనే తన్మయుడవటం, ఆ ఇష్టదేవత ప్రీత్యర్థమే సర్వకార్యాలను చేయటం, ఇదే భక్తుని తక్షణ లక్ష్యమవుతుంది.
భక్తి మార్గాన్ని అవలంబించి భగవత్ రూపధ్యానంలో తన్మయత్వాన్ని పొంది జగత్తు ఉనికినే విస్మరించి నిర్వికల్ప స్థితికి చేరటం ఎలాగో మనం ఇప్పుడు పరిశీలిద్దాం. ముక్తికి సత్య సాక్షాత్కారానికి ప్రధాన సహాయ సాధనగా భక్తుడు తనకు ప్రియమైన భగవంతుని ఏదో ఒక రూపాన్ని ఎన్నుకుంటాడు. దాన్నే చింతన చేస్తూ ధ్యానిస్తూ ఉంటాడు. మొదట్లో ధ్యానంలో అతడు తన ఇష్టదేవత సర్వాంగ స్వరూపాన్ని దర్శించడంలో అసమర్థుడై ఉంటాడు. మొదట్లో అతడికి అంగాంగ దర్శనమే సాధ్యమవుతుంది. ఇష్టదేవత చేతులను, పాదాలను, ముఖాలను, వక్షస్థలాలను ఇలా ఒక్కో మారు ఒక్కో అవయవాన్ని మాత్రం దర్శించగలుగుతాడు. సంపూర్ణ స్వరూపాన్ని మొదట్లోనే దర్శించలేడు. ఈ అవయవ దర్శనం కూడా స్థిరంగా ఉండదు అతనికి. క్షణకాలం ఉండి ఆ తర్వాత అదృశ్యమైపోతుంటుంది. కానీ క్రమం తప్పక అభ్యాసం చేస్తున్న కొద్దీ, ధ్యానం గాఢమవుతున్న కొద్దీ ఆ ఇష్టదేవతామూర్తి సర్వాంగ స్వరూపం భక్తుని మనోఫలకం మీద అప్పుడప్పుడు దర్శనం అవుతూ ఉంటుంది. ధ్యానం మరింత గాఢతరం అయ్యే కొద్దీ ఆ స్వరూపం మళ్ళీ మనసు చపలమయ్యేదాకా స్థిరంగా నిలిచి ఉంటుంది. తర్వాత ధ్యాన గాఢతను బట్టి ఆ ఇష్టదేవతా స్వరూపం స్థిరంగా నిలిచి ఉంటుంది. ఎక్కువ కాలం స్థిరంగా ఉండటమే కాకుండా ఆ మూర్తి నవ్వటం, మాట్లాడటం, చివరికి స్పర్శించటం ఇలాంటి అనుభవాలన్నీ భక్తునికి కలుగుతాయి. అప్పుడు ఆ మూర్తి అన్ని విధాలా చైతన్యవంతమై కనిపిస్తుంది. భక్తుడు కళ్ళు మూసుకున్నా, తెరుచుకున్నా, ధ్యానం చేస్తున్నా, చేయకున్నా, అతడు ఏ అవస్థలో ఉన్నా ఆ ఇష్టదేవతే తన ఇచ్ఛానుసారంగా నానా రూపాలను దాలుస్తుందన్న దృఢ నమ్మకం భక్తుడికి ఏర్పడుతుంది. దానితో ఆ భక్తుడు తన ఇష్టదేవతలో రకరకాల దివ్య స్వరూపాలను దర్శిస్తాడు. సాధకుడు భగవంతుని ఒక్క స్వరూపాన్నైనా అలా చైతన్యమయంగా దర్శించగలిగితే అతడికి ఇతర రూప దర్శనాలు సహజంగానే కలుగుతాయి అని శ్రీరామకృష్ణులు చెప్పేవారు. పై విషయాల ద్వారా ఒక సంగతి మనకు స్పష్టమవుతున్నది. అలా సచేతన దైవస్వరూప దర్శన భాగ్యానికి నోచుకున్న భక్తుడికి జాగ్రత్త అవస్థలోని ప్రపంచ వస్తువుల అస్తిత్వం ఎంత నిజమని తోస్తుందో, అతడు ధ్యానావస్థలో దర్శించే భావరాజ్యానికి చెందిన ఆ దేవతాదుల రూపాల అస్తిత్వం కూడా అంతే నిజమని అనిపిస్తుంది. అలా బాహ్య భావ ప్రపంచాల సమాన అస్తిత్వ బోధ ఎక్కువయ్యే కొద్దీ అతడి మనసులో బాహ్య జగత్తు మనఃకల్పితమన్న ధారణ దృఢమవుతూ ఉంటుంది. గాఢ ధ్యానంలో భక్తుడి మనసులో భావరాజ్య అనుభవం ఎంత అధికంగా ఉంటుందంటే అతనికి ఆ సమయంలో బయటి ప్రపంచపు ఎరుక పూర్తిగా తొలగిపోతుంది. భక్తుడి ఈ మానసిక అవస్థను శాస్త్రాలు సవికల్ప సమాధిగా అభివర్ణిస్తాయి. ఆ సవికల్ప సమాధి కాలంలో భక్తుడి మానసిక శక్తి ప్రభావంతో అతడి మనసు నుండి బాహ్య ప్రపంచం పూర్తిగా తొలగిపోయినా భావరాజ్యం మాత్రం అట్లే భాసిస్తూ ఉంటుంది.
ప్రపంచగత వ్యక్తులతో, వస్తువులతో వ్యవహరిస్తున్నప్పుడు మనం ఎలా సుఖదుఖాలను అనుభవిస్తూ ఉంటామో, సవికల్ప సమాధ్యవస్థలో భక్తుడు తన ఇష్టదేవతతో వ్యవహరిస్తున్నప్పుడు కూడా అలాంటి అనుభవాలనే పొందుతూ ఉంటాడు. ఆ అవస్థలో అతడి మనస్సు కేవలం తన ఇష్టదేవతను ఆశ్రయించే సంకల్ప వికల్పాలతో నిండి ఉంటుంది. కేవలం ఒకే ఒక విషయాన్ని మాత్రమే ప్రధాన రూపంగా ఆలంబనం చేసుకుని భక్తుడి మనసులో ఆ సమయంలో నానా వృత్తులు ఉదయిస్తూ ఉంటాయి. శాస్త్రాలు ఈ అవస్థను సవికల్ప సమాధి అంటే వికల్పాలతో కూడి ఉన్న సమాధి అని పేర్కొంటాయి. ఇలా భావరాజ్య విషయ గాఢ చింతనా ఫలంగా భక్తుడి మనస్సు నుండి బాహ్య ప్రపంచ స్ఫురణ పూర్తిగా తొలగిపోతుంది. భావరాజ్యంలో కూడా ఒకే విషయం ప్రాబల్యం వహించడంతో ఇతర భావాలన్నీ అదృశ్యమైపోతాయి. ఇంతవరకు ప్రగతి సాధించిన భక్తుడికి నిర్వికల్ప సమాధి మరెంతో దూరంలో ఉండదు. దీర్ఘకాల అభ్యాసం ఫలంగా వస్తున్న బాహ్య ప్రపంచపు ఉనికి సత్యమన్న జ్ఞానం ఇప్పుడు పూర్తిగా తొలగిపోవటం మూలంగా భక్తుడి మనసు ఎంతో శక్తిమంతం, మరెంతో దృఢ సంకల్పయుక్తం అవుతుంది. తన మనస్సును ఇక సంపూర్ణ వికల్పరహితం చేయగలిగితే తన ఆనందం మరింత అధికమవుతుందన్న భావన అతడికి దృఢమవుతుంది. అప్పుడిక పరమోత్సాహంతో అతడి మనస్సు ఆ లక్ష్యం వైపు ముందుకు సాగుతుంది. అతడిక గురువు భగవంతుల అనుగ్రహంతో త్వరలోనే భావరాజ్య చర్మభూమిని అధిరోహించి అద్వైత జ్ఞానంలో ప్రతిష్ఠితుడై పరమశాంతిని పొందుతాడు. మరో రకంగా చెప్పాలంటే తన ఇష్టదేవత యందు అతడికి ఉన్న పరమ ప్రీతే అతడికి ఆ చరమస్థితిని ప్రసాదించగా దానితో ప్రేరితుడై బృందావన గోపికల మాదిరి భక్తుడు తన ఇష్టదైవంతో తాదాత్మ్యం చెందుతాడని చెప్పవచ్చు. జ్ఞాని భక్తుడు తమ చరమ లక్ష్యాలను చేరడానికి శాస్త్రాలు పై రెండు మార్గాలను చెప్తున్నాయి. కానీ అవతార పురుషులందరి జీవితం అంతటా దైవమానవ భావాలు రెండు కలిసి ఉండటం వల్ల సాధనలు చేస్తున్న కాలంలో సైతం సిద్ధులకు ఉండతగ్గ జ్ఞానభక్తులు వారిలో కనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే దేవమానవ భూముల్లో దేనిలోనైనా తమ ఇచ్ఛానుసారం సంచరించే సహజ శక్తి వారిలో ఉంటుంది కనుక, లేదా అంతర్గతంగా ఉన్న దైవీభావం వారి స్వాభావిక స్థితిగా ఉండటం వల్ల అది వర్తమానంలో ఉన్న మానవభావం అనే బయటి కప్పును చీల్చుకొని బహిర్గతమై సహజంగానే విరాజిల్లుతూ ఉంటుంది. ఏది ఏమైనా అవతార పురుషులందరి జీవితాల్లో వ్యక్తమయ్యే అలాంటి సంఘటనలు, అంటే వారి దైవీభావాన్ని వ్యక్తం చేసే సంఘటనలు మానవ బుద్ధికి దుర్భేద్య రహస్యాలుగానే మిగిలిపోతాయి. ఆ రహస్యాలు ఎప్పటికీ మనకు అర్థమయ్యే అవకాశం లేదని మాకు తోస్తున్నది.
అయినా శ్రద్ధాభక్తులతో వారి జీవితాలను అధ్యయనం చేయటం ద్వారా మానవులకు ఎంతో మేలు చేకూరుతుందన్న విషయంలో మాత్రం సందేహం లేదు. ప్రస్తుత సందర్భంలో ఆ అవతార పురుషుల చరిత్రలను మేము క్షుణ్ణంగా పరిశీలించి వాటిలో ఆ రెండు భావాలు ఏకకాలంలో సరిసమానంగా ఉండగలవన్న విషయాన్ని పాఠకులకు వివరించడానికి ప్రయత్నిస్తాం. దేవమానవుడైన శ్రీరామకృష్ణుల పావన దర్శనం మా జీవితకాలంలో కలుగకపోయినట్లయితే అవతార పురుషుల చరిత్రను ఆ రీతిలో అర్థం చేసుకోవటం మాకు కూడా సాధ్యమయ్యేది కాదని చెప్పటం అనవసరమేమో.